తెలంగాణ ఇవాళ మనకు ఒక రాష్ట్రం, మన ఇల్లు, మన భాష, మన గౌరవం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
కానీ ఇది ఇలా అంత సులభంగా రాలేదు. ఏదో ఒకరోజు జరిగిన రాజకీయ ప్రకటన అంతకంటే కాదు. దశాబ్దాల తరబడి సాగిన పోరాటం, వేలాది మంది చేసిన త్యాగం, ముఖ్యంగా ఒక నాయకుడి ఆమరణ దీక్ష నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఈరోజు ఎలా ఉద్యమాన్ని చిచ్చుపెట్టిందో ఆ కథ మళ్ళీ గుర్తు చేసుకుందాం. తెలంగాణ కోసం పోరాటం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచే మొదలైంది. ఉద్యోగాల్లో అన్యాయం, నీటిలో అన్యాయం, బడ్జెట్లో అన్యాయం అన్నీ కలిపి ప్రజల్లో అసంతృప్తి సంవత్సరాల తరబడి పెరుగుతూ వచ్చింది.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
రెండు వేల సంవత్సరంలో విద్యార్థులు, ఉద్యోగులు, యువత మళ్ళీ తెలంగాణ కోసం కదిలారు. కొంతమంది చెప్తారు ఉద్యమం ని నిద్రిస్తోంది అని.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
అప్పటి కానీ వాళ్ళకి తెలీదు, అప్పటికే ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది. కానీ ప్రజల్లో తెలంగాణ కోసం ఆకలి మంటలు మాత్రం బాగా పెరిగాయి. దాని కారణంగా రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన మెదక్ జిల్లా సిద్దిపేటలోని అలంపూర్ ఎక్సైజ్ గెస్ట్ హౌస్లో KCR ఒక నిర్ణయం తీసుకున్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తెలంగాణ కోసం తన ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఆమరణ దీక్ష మొదలైంది.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
వార్త దేశం మొత్తం వ్యాపించింది. అప్పట్లో ఆయన ఆరోగ్యం వేగంగా క్షీణించింది. డాక్టర్లు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇది ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహాన్ని, భావోద్వేగాన్ని పెరిగింది. విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చారు. IT ఉద్యోగులు, రైతులు, సంఘాలు, పార్టీలు తెలంగాణ కోసం ఒకటయ్యాయి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఈ దీక్ష ప్రజా ఉద్యమాన్ని మేల్కొల్పింది. KCR దీక్ష ఒక్కరి పోరాటం కాదు, ప్రతి ఇంటి పోరాటంగా మారింది.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఓ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల ఆవేశం, రోడ్ల మీద మిలియన్ల మంది ప్రజలు తెలంగాణ సపోర్టు కోసం పెద్ద సభలు, హైదరాబాద్లో రోజూ భారీ ర్యాలీలు, రాజకీయ నాయకులపై ఒత్తిడి ప్రతిరోజు పెరుగుతూ వచ్చాయి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఇలా అంతా ఒకేసారి ఉద్యమం వైపు దూసుకెళ్లడం ఇది తెలంగాణ పోరాటంలో కీలకమైంది. దీనికి తోడు KCR ఆరోగ్యం మరింత ప్రమాదకర స్థితి చేరుకున్నప్పుడు దేశవ్యాప్తంగా వార్తలు పెద్ద ఎత్తున వచ్చాయి. చివరికి పన్నెండవ రోజు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిన భారత ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ప్రక్రియ ప్రారంభిస్తున్నామని.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
దీంతో దేశం మొత్తం హర్షం వ్యక్తం చేసింది. తెలంగాణ ప్రజలు కన్నీళ్లు పెట్టుకున్నారు, మన పోరాటం వృధా కాలేదు అని చెప్పి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం గొంతుకలు ఒక్కటైన చేతనం.
సో ఈరోజు దీక్షా దివస్ ఇది కేవలం ఒక జ్ఞాపకం కాదు, ఉద్యమానికి ప్రాణం పోసిన రోజు, ప్రజల్లో తెలంగాణ గర్వం మళ్ళీ మేల్కొల్పిన రోజు. రెండు వేల ఇరవై ఐదులో కూడా రాష్ట్ర వ్యాప్తంగా సభలు, ర్యాలీలు, కార్యక్రమాలు జరుగుతున్నాయంటే
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
దీని చరిత్ర గుర్తు చేసుకోవడం అని అనడం కాదు, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం అని అనొచ్చు. తెలంగాణ వచ్చేకు వెనుక ఓ దీక్ష, ఓ నేత, ఓ ప్రజల శక్తి, ఆనందం కన్నా ఎంతోమంది త్యాగఫలితం. ఇది మన పోరాటానికి గుర్తు, మన గౌరవానికి చిహ్నం, మన తెలంగాణకు శాశ్వత జ్యోతి. జై తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.